Thank you sir.
స్వామి బాగున్నాక దించుక, మాస్క్ దించండి. రైట్ మనమ్మా రండి సార్. మేము కాలువలు దీనిలో చూడడానికి వచ్చినామన్నా సమస్యల మీద, సన్మానాలకు కాదు కదా.
సార్ మాకు అన్ని జరిగినాయి సార్, మీరు పట్టించుకోవాలి సార్, మాకు అన్ని జరిగినాయి.
సార్ మాకు అన్ని జరిగినాయి, వేసుకోండి సార్, మీరు వేసుకోవాలా సార్?
లేకుంటే మా అభిమానంతో మేము వేస్తాము.
సార్ వేసుకో, thanks sir.
Thank you thank you.
మాకు అన్నీ వచ్చినాయి సార్.
ముందు ముందు కాలువలన్నీ వేపిస్తాన్నా, మీకు వచ్చి ఉండొచ్చు మొత్తం.
కాలువలు వచ్చినాయి సార్. తేజ అన్న కానీ మాకు బాగా హెల్ప్ చేశారు. మొన్న దఫా వచ్చినప్పుడు అప్లికేషన్ తీసుకొని రా.
ఏదైనా కానీ నాకు కాలువలన్నీ అయిపోయిన తర్వాతనే రోడ్ల జోలికి వస్తా, అంతవరకు రాను.
మీ మీరు MLA ఉన్నప్పుడే వచ్చినాయి సార్ కాలువలు.
నా దగ్గర మీరు ఇచ్చిన అప్పుడు కూడా అప్పుడు కాలువలు నేనే ఇచ్చాను.
అప్పుడు అంటే ఏం రాలేదు సార్.
అంటే మొదట మొదట అంటే నాకు మన శాంతినగర్ కాదు కదా, మొత్తం టౌన్ అంతా కాబట్టి కాలువలన్నీ ఒక విడత అయిపోతే తర్వాత రోడ్ల దగ్గరికి వస్తాను.
నాకు ఖచ్చితంగా రోడ్డు కావాలి సార్.
మాకు ఎట్లా తిరిగి రోడ్డు
ఎవరికైనా సరే అందరికీ చేస్తారు, కానీ ముందు ముందైతే నేను కాలువలు చేయించిన తర్వాతనే, సరేనా? అంటే మీ ప్రాంతంలో కూడా ఇంకా చాలా ఉన్నాయి కదా కాలువలు వేసేకి, అంతా అయిపోయిన తర్వాతనే.
ఉన్నాయి, తగ్గులో ఉన్నాయి సార్.
డబ్బులు ఉండాలి కదన్నా.
నిజమే సార్.
సింహం బలరాం, అంత సింహాలు ఉన్నాయా ఇక్కడ? బాగున్నారమ్మా?
ఏం అంత ఏం లేదు.
బాగున్నా పెద్దమ్మా? బాగున్నారమ్మా?
సార్
బాగున్నామ్మా? డబ్బులు పడినాయా ఏమన్నా?
పడినాయి సార్, పది లక్షలు వచ్చింది సార్.
ఎంత వచ్చింది నీకు? పది లక్షలు, ఇంటికి
ఇంటికి ఆరు లక్షలు, ఐదు తొంభై పడింది సార్.
ఐదు తొంభై. మీకు మీ అన్నదమ్ములు ఎంతమంది మీరు? బాగున్నా?
మేము నేను ఒకనే సార్, ఒకనే నేను ఒకనే.
ఒకనేనా? ఒకని పది లక్షలు వచ్చిందా? ఏం చేసినావు మరి పది లక్షలు?
బియ్యం కార్డు,
బియ్యం కార్డా?
బియ్యం కార్డుకే.
బియ్యం కార్డుకే. సరే, బాగున్నారమ్మా? సరే, బాగున్నావమ్మా? కేఫ్రియో బాగుందా స్కూల్ డ్రెస్? నువ్వు కాలర్ కంత డిజైన్ డిజైన్గా కుట్టిలేదు. ఏ క్లాసు? ఎక్కడ? ఇక్కడ ఓపెన్ అయింది కదా, దీనికి ఎందుకు పోలే? శాంతినగర్ది. మగ్గం డబ్బులు అన్నీ ఉన్నాయమ్మా? మాది రైట్మా, thank you. ఇప్పుడు ఏ ఏది కోర్టు కేసులో వచ్చినది అని చెప్పేది?
దీని వెనక చిన్న టెంపుల్ అడ్డం ఉంది సార్.
దీని వెనకాల కూడా ఇంకోటి ఉందా?
టెంపుల్ గుడి అడ్డం.
ఆ గుడి దగ్గరనా? అందుకే నా అటువైపు ఆ సందులోకి రాలేమని చెప్పి నేను.
నుంచి కనపడుతుంది. ఇది కూడా కట్టేసి.
ఇది కూడా కట్టేసినారు. ఏం కా బాగున్నావా? ఏం చదువుతున్నా? ఎక్కడా? అనంతపూర్ పోతున్నావా? ఈడ కాపీలు కొట్టియడం లేదా?
ఎంత ఎంత ఉందన్నారు క్రియాటిన్?
సార్ ఏడు పైన ఉంది.
ఏడుందా? డయాలసిస్ ఈ నెల నుంచేనా?
రెండు నెలలు అయ్యాయి సార్.
మరి రెండు నెలలైనా కానీ పెన్షన్స్కి వస్తాయి కదా,
అదే అప్లై చేసినాము. ఈ నెల రేపు నెల నుంచి వస్తాయి.
రేపు నెల నుంచి ఇస్తారమ్మా. వీళ్ళు అపార్ట్మెంట్ డీడీ తీసుకున్నారంట, కానీ వీళ్ళకి అపార్ట్మెంట్ రాలేదు, ఇల్లు రాలేదు. మరి ఏ బేస్ మీద పోయిందా?
ఏదైనా రీజన్ ఉంటుంది సార్ ఖచ్చితంగా. మనకు అపార్ట్మెంట్ రాకపోతే సార్
ఫోన్ నెంబర్ ఎంతమ్మా నాయంద్రమ్మ?
Double nine eight nine six two three two three three four.
Three two
ఒకసారి ఎంక్వైరీ చేస్తాను సార్.
ఏదో ఒకటి ఉండాలి కదా.
ఉంటుంది సార్ ఖచ్చితంగా. ఇటు ఇట్లా ఎవరు మిస్ అయినా మనం వన్ ఇయర్ నుంచి సార్ ఈ ప్రాసెస్ చేస్తున్నది ఇల్లు కావాలని.
అవును,
Sir, ఇవి బిల్లులు పెట్టుకోమంటారు.
నాకు ఆడబెట్టుమా, ఆఫీస్కి తీసుకుంటారమ్మా. ఇవన్నీ ఆడ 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 స్క్రూటినీ చేస్తారు. నీకు నెక్స్ట్ నెల నుంచి ఇస్తారులే పదివేలు. ఏంటమ్మా ఇది?
ఏమో పక్కరమ్మా.
ఇంటి స్థలం సార్ ఊరు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆయన మాట్లాడు.
ఆయనది పెట్టించాం సార్ ఆల్రెడీ, డిఎంహెచ్ఓ ఆఫీస్లోనే ఉంది సార్.
ఆయన
నెక్స్ట్ మంత్ కానీ నెక్స్ట్ మంత్ కానీ శాంక్షన్ అవుతుంది సార్.
నెక్స్ట్ మంత్ వస్తుందా?
అది తెలియదు సార్, శాంక్షన్ అవుతుంది అన్నారు సార్.
నీకేమైనా ఆడ రెఫరెన్స్ ఐడీస్ కానీ అట్లా ఏమైనా ఉన్నాయా?
లేదు సార్, వాళ్ళకే ఇచ్చారు సార్ డైరెక్ట్గా, అక్కడే వాళ్ళే అప్లై చేయించారు సార్.
ఆడే ఇచ్చారు అంటే నేనేమంటే వాళ్ళ పేరు మీద తీసుకొని హాస్పిటల్ రిజిస్టర్ చేసింది.
డయాలసిస్ అంటే డైరెక్ట్ వాళ్ళ హాస్పిటల్లోనే అప్లై చేస్తారు
నెక్స్ట్ మంత్ కన్నా వచ్చేటట్లు చూడండి పెన్షన్. అంటే మనం ఒకసారి మన కన్ వాళ్ళు డిఎంహెచ్ఓతో ఉన్న పర్సూ చేసుకుంటేనా క్లియర్ అవుతుంది అన్నట్లు.
సార్. అది మన కంట్రోల్ ఉండదు సార్ మనకి.
జీజీహెచ్లోనే డైరెక్ట్ వాళ్ళే అప్లై చేశారు సార్.
అవును, ఆడ చేశారంట everything.
చేశారు, అవును సార్.
Two months, second month, third month కన్నా వచ్చేటట్లన్నా ఏర్పాటు చేయండి అంటున్నాను.
Okay sir.
అంటే మీరు మాట్లాడండి, మనం కమ్యూనికేట్ చేస్తే అయిపోతుంది కదా. చెప్పునా చారుగుంట వరలక్ష్మి.
అది ఇంటి స్థలము వచ్చినట్లు చూపిస్తుంది ఆల్రెడీ. మాకైతే రాలే, మేమైతే కట్టిలే చేయలే.
ఇదేంది ఇది?
అదే స్థలం ప్రూఫ్స్ అటు అవసరం బోర్డు లేవు అంటే ఇది ఇది కార్డన్ మీదే ఇది వస్తుంది, ఇదంతా ఇదంతా వస్తుంది.
ఇదా ఆదిలక్ష్మి ఎవరు?
మా అమ్మ ఆయమ్మకు లేదా, ఆమె లేదు, మా నాన్న
రవిచంద్ర, సి ఆదిలక్ష్మి, రవిచంద్ర, ఇంక రెండు ఉన్నాయి కదా ఇక్కడ.
ఉన్నాయి. అయినా మీకు ఆ స్థలము తెలియదు, అసలు అదేం మ్యాటర్ తెలియదు, కానీ అది చూపిస్తుంది అట్లా.
ఇది.